హైదరాబాద్ చందానగర్లోని ఖజానా జ్యువెలరీలో జరిగిన దోపిడీ కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. నిందితులను పట్టుకునేందుకు 10 బృందాలు గాలింపు కొనసాగిస్తున్నాయి. లాకర్ తెరిచేందుకు అవకాశం లేకపోవడంతో ఆగ్రహానికి గురైన దొంగలు స్టోర్ అసిస్టెంట్ మేనేజర్ కాలు మీద కాల్పులు జరిపి వెండి ఆభరణాలతో పరారయ్యారు. C.C.T.V దృశ్యాలు, ఘటనాస్థలిలో సేకరించిన ఆధారాలతో నిందితుల కోసం వేట కొనసాగిస్తున్నారు.
హైదరాబాద్లో పట్టపగలే ఆభరణాల దుకాణంలో దొంగతనం, తుపాకీ కాల్పుల కేసులో పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. చందానగర్లోని ఖజానా జ్యువెలర్స్ దుకాణంలోకి చొరబడ్డ ఆరుగురు దుండగులు సిబ్బంది మీద గాల్లోకి కాల్పులు జరుపుతూ బీభత్సం సృష్టించారు. నిన్న ఉదయం 10 గంటలకు సిబ్బంది దుకాణం తెరిచారు. 10:30కు రోజువారీ విధులు, ఇతర అంశాలపై స్టోర్ డిప్యూటీ మేనేజర్ సతీష్ సిబ్బందితో గ్రౌండ్ ఫ్లోర్లో సమావేశమయ్యారు. మేనేజర్ అంజిరెడ్డి, సెక్యూరిటీ గార్డు సమక్షంలో తొలి అంతస్తులోని లాకర్ తెరిచి బంగారం, ఇతర విలువైన ఆభరణాలు సిబ్బందికి ఇవ్వాల్సి ఉంది. వాటినే డిస్ప్లేలో విక్రయానికి పెడతారు. మేనేజర్ లాకర్ తాళం మర్చిపోవడంతో తీసుకురావడానికి ఇంటికి వెళ్లాడు. అప్పటికే దుకాణం బయట తచ్చాడుతున్న ఓ వ్యక్తి భద్రతా సిబ్బంది పైకి వెళ్లగానే షాప్లోకి వెళ్లాడు. ఇలా ఒకరి తరువాత ఒకరు వరుసగా ఆరుగురు మాస్కులు, టోపీలు ధరించి లోపలికి వెళ్లారు. వీరిలో ఒకరు హెల్మెట్ ధరించి ఉండగా ముగ్గురి దగ్గర తుపాకులు ఉన్నాయి. ప్రధాన ద్వారం వద్ద నిల్చున్న సిబ్బంది ఎవరని ప్రశ్నించేలోపే దుండగుల్లో ఒకరు అతడి తలపై తుపాకీ ఎక్కుపెట్టి లాకర్ చూపించాలని అడిగాడు. హిందీలో మాట్లాడుతూ మరో ఇద్దరు తుపాకులు తీశారు. బిల్ కౌంటర్ దగ్గరున్న వ్యక్తిని బంగారం నాణ్యత నిర్ధారించే ధనుంజయ్ని లాకర్ తాళమివ్వాలంటూ తుపాకీతో బెదిరిస్తూ కొట్టారు. మేనేజర్ లేడని చెప్పగా గాల్లోకి కాల్పులు జరిపారు. నిందితుల్లో ఒకడు డిప్యూటీ మేనేజర్ సతీష్ తలకు తుపాకీ గురిపెట్టి లాకర్ తాళమివ్వాలంటూ తొలి అంతస్తులోకి తీసుకెళ్లాడు. తాళం మేనేజర్ దగ్గరుందని, అతడు బయటకు వెళ్లాడని చెప్పడంతో ఆగ్రహానికి గురైన దుండగుడు సతీష్ కాలిమీద కాల్పులు జరిపాడు. లాకర్ ఓపెన్ చెయ్యలేని పరిస్థితితో పాటు సమయం మించిపోతోందని భావించిన దొంగలు డిస్ప్లేలో ఉంచిన అద్దాలు ధ్వంసం చేసి వెండి, 1 గ్రామ్ గోల్డ్ ఆభరణాలు బ్యాగుల్లో వేసుకుని పరారయ్యారు. తీవ్ర రక్తస్రావంతో పడిపోయిన సతీష్ను సిబ్బంది ఆటోలో స్థానిక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఘటనాస్థలిని సైబరాబాద్ పోలీస్ కమిషనర్ అవినాష్ మహంతి, ఇతర పోలీసు ఉన్నతాధికారులు పరిశీలించారు. క్లూస్ టీం కొన్ని ఆధారాలు సేకరించగా ఘటనాస్థలిలో 2 ఖాళీ బుల్లెట్ షెల్స్ దొరికాయి. ఘటన జరిగిన వెంటనే సరిహద్దు పోలీసుల్ని సిపి అప్రమత్తం చేయడంతో సంగారెడ్డి, జహీరాబాద్ సహా ఇతర సరిహద్దు ప్రాంతాల్లో గస్తీ పెంచారు. దోపిడీకి ముందు ఆరుగురు నిందితులు 2 బైకులపైన వచ్చి దుకాణానికి సమీపంలో నిలిపారు. నిందితుల్లో ఒకరు దుకాణంలో రెక్కి చేసి ఆ తర్వాత దోపిడీకి పాల్పడి ఉంటారని పోలీసులు అనుమానిస్తున్నారు. వచ్చిన వ్యక్తులు 25 నుంచి 35 సంవత్సరాల లోపు వారే అని సిబ్బంది తెలిపారు. దోపిడీలో 7గురి పాత్ర ఉన్నట్లు సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి వెల్లడించారు.
వాళ్ళు ఉన్న జ్యువెలరీ రాబ్ చేసి తీసుకోవడానికి చూశారు. సో దాంట్లో ఒకళ్ళ స్టాఫ్ మెంబర్, ఒక డిప్యూటీ మేనేజర్ సతీష్ కుమార్ అని, ఆయనకి ఒక బుల్లెట్ ఇంజురీ వచ్చింది ఆన్ the leg. ఆయన ఇప్పుడు డేంజర్లో లేరు. దాని తర్వాత వీళ్ళు వెళ్ళి they could not open the safe. Safe the keys వీళ్ళ దగ్గర లేదు కాబట్టి సేఫ్ ఓపెన్ చేయలేకపోయారు. బయట డిస్ప్లేలో ఉన్న కొంచెం silver jewellery in some quantities ఇప్పుడు వాళ్ళు ఇంకా అసర్టన్ చేస్తారు ఎంత క్వాంటిటీ. సో ఆ సిల్వర్ జ్యువెలరీని తీసుకొని బ్యాగ్లో వేసుకొని తీసుకోపోయారు.
దోపిడీ నిందితుల కోసం సీసీఎస్, ఎస్ఓటీ, స్థానిక పోలీసులతో కలిపి మొత్తం 10 ప్రత్యేక బృందాలు గాలిస్తున్నాయి. ఇతర జిల్లాల పోలీసుల్ని అప్రమత్తం చేయటమే కాక టోల్గేట్ల దగ్గర సైతం నిఘా పెట్టారు. దోపిడీ జరిగిన వెంటనే కర్ణాటక, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, AP తదితర రాష్ట్రాల పోలీసుల్ని సైతం అప్రమత్తం చేశారు. అన్ని కోణాల్లోనూ దర్యాప్తు వేగవంతం చేసిన పోలీసులు త్వరలోనే నిందితుల్ని పట్టుకుంటామని స్పష్టం చేశారు.